హాయ్ అండి, protein laddu అయితే చేస్తున్నాను. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది పల్లీలు వేసి protein laddu అంటాను ఏంటి అనుకుంటున్నారా? ఒక్కొక్కటి వేయించి సైడ్కి పెడతాను. మీరు చక్కగా చూసి ఇంట్లో చేసుకొని పిల్లలకి రోజు ఒక్కటి పెట్టినట్లయితే వాళ్ళు అన్నము కానీ కూరలు కానీ అంత తినకపోయినా వాళ్ళ బాడీకి కావాల్సిన ప్రోటీన్ అనేది వచ్చేస్తుంది. పల్లీలు వేయించి సైడ్కి తీసుకోవాలి. సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు లైట్గా వేయించుకొని కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వుల హై ప్రోటీన్ ఉంటుంది దాంట్లో. ఏజ్డ్ వాళ్ళకి కానీ పిల్లలకి కానీ ఈ లడ్డు పెట్టినట్లయితే చాలా బాగుంటుందండి. వాళ్ళు ఎక్కువగా తినలేరు కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చు, దీనికి ఏజ్ ఏమీ సంబంధం లేదు. కానీ పిల్లలు ఏడిసి ఎక్కువగా తినరు కాబట్టి వాళ్ళకి రోజు ఒక లడ్డు ఇస్తే మంచిది ఆరోగ్యానికి అని చెప్తున్నాను. అట్లనే ఏజ్డ్ ముసలి వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఒక లడ్డు ఇచ్చినట్టయితే హై ప్రోటీన్తో చాలా బాగుంటారు. నువ్వులు కూడా వేసుకున్నాను. పావు కిలో పల్లీలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక నాలుగైదు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలంటే మీరు వేసుకోవచ్చు, కానీ రోజు ఒక్క లడ్డుకు మించి ఎక్కువ ఇచ్చినట్టయితే వేడి చేస్తుంది. అందుకనే రోజు ఒక్కటి మాత్రమే ఇవ్వండి పిల్లలకి. ఎవరు తిన్నా సరే ఒక్కటి తింటే సరిపోతుంది. మళ్ళీ అన్నీ వేయించి సైడ్కి తీసుకున్నాం కదా, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, అట్లనే నువ్వులు, పల్లీలు వేయించి సైడ్కి పెట్టుకొని పల్లీలు పొట్టంతా కూడా తీసుకోవాలి. పల్లీలు ఏ కప్పుతోనైతే తీసుకుంటామో అదే కప్పుడు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అదే కప్పుతో కప్పు నిండా బెల్లం వేసుకుంటే సరిపోతుంది. నేను బెల్లం పౌడర్ లేక ఇలా బెల్లం ముక్కలు వేసుకున్నాను. పౌడర్ అయితే ఈజీగా కరిగిపోతుంది. ఈ ముక్కల్లోని కొంచెం ఏమైనా చెత్త లాంటిది ఉంటుంది కాబట్టి నేను కాస్త వడగట్టుకుంటున్నాను. కొన్ని పౌడర్లో మంచిగా ఉంటుంది, కొన్ని పౌడర్లో కూడా కొంచెం ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది కాబట్టి ఇలా వడగట్టుకుంటే బెస్ట్ అండి. చూసారు కదా, చక్కగా వడగట్టేసుకొని సైడ్కి తీసేసుకోవాలి. అవన్నీ కూడా చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. నేను నువ్వులు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు, ఫస్ట్ నువ్వులు ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుంటున్నాను. మనకి ఉప్మా రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్త పౌడర్లాగా కాకుండా ఉప్మా రవ్వ ఎట్లా ఉంటుందో అట్లా కొంచెం మిక్సీ పట్టుకొని పల్లీలు పొట్టంతా తీసి కూడా ఇది కూడా అంతే మిక్సీ పట్టుకొని అన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకుని పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను కొద్దిగా, అది కూడా మెత్తగా చేసుకొని వేసుకోండి. చాలా టేస్ట్ అయితే ఉందండి. చేయడం కూడా చాలా ఈజీ, సింపుల్గా చేసేయచ్చు. పిల్లలు ఆడుతూ ఆడుతూ తినేస్తూ ఉంటారు. అలా అని రోజుకు ఒక్కటికంటే ఎక్కువ మాత్రం ఇవ్వకండి.
చూసారు కదా, ఇంకా పాకం రాలేదు. దీనికి పాకం అనేది చాలా అవసరం అండి. లేదంటే లడ్డు చుట్టేటప్పుడు మంచిగా రాదు. అట్లానే మనం కష్టపడి చుట్టినా సరే అది కాస్త మళ్ళీ ప్లేట్కే అతుక్కపోతుంటుంది. అందుకని ఉండపాకం చూసారు కదా, ఇట్లా ఉండపాకం అనేది రావాలి, మనం చేతులు పట్టుకుంటే ఉండేటట్టు. ఇప్పుడు కొద్దిగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను, ఇలాచి పౌడర్ వేసుకున్నాను. స్టవ్ కట్టేసి కిందకి దింపేసుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, నెయ్యి అంతా అందులో కలిసేటట్టు కలుపుకొని చేతులకి కొద్దిగా నెయ్యి పెట్టుకొని ఉండలు అనేటివి చుట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద వేసి కలిపినట్టయితే అతుక్కపోతుంది గిన్నెకి మొత్తం. అందుకనే కిందకి దించేసి చక్కగా వేసుకొని శుభ్రంగా కలిపేసుకొని లడ్డూలు చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి రౌండ్గా బాల్స్లా చుట్టుకుంటే సరిపోతుంది. చాలామందికి హెయిర్ ఫాల్ అవుతుంది అంటారు, అలాంటి వాళ్ళు కూడా రోజు ఒక లడ్డు ఇది తినండి. చాలా ఆరోగ్యం, నడువు నొప్పి వచ్చినా కాలు నొప్పి వచ్చినా చాలా మంచిదండి. చూసారు కదా, అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత నెయ్యి పెట్టుకుంటూ చిన్న చిన్నగా ఉండలా చుట్టుకోండి. మీకు ఎంత సైజులో కావాలంటే అంత చుట్టుకోవచ్చు. కానీ నేను చిన్న చిన్నగా చుట్టాను, ఎందుకంటే మా మనవరాలు రోజు ఒకటి తింటుంది. చాలామంది పాకం అంటేనే భయపడిపోతూ ఉంటారు, పాకం అమ్మ అది వస్తుందో రాదో ఎందుకు చేయాలండి అని. వీడియో చూసుకుంటూ చేసేయండి, వచ్చేస్తుంది. కొంచెం ఒక టూ టైమ్స్ వాటర్లో వేసి చూసుకున్నట్టయితే ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ఫెయిల్ అయినా మళ్ళీ చేస్తే తప్పకుండా వస్తుందండి. మీరు ఖచ్చితంగా చేసి తినండి, ట్రై చేయండి. చాలా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఆరోగ్యకరమైన ప్రోటీన్ లడ్డు అండి, ఎవరైనా తీసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఒక లడ్డుకి లడ్డునే పెట్టేసుకుంటాను, అంత టేస్ట్గా అంత బాగున్నాయి. చాలా చాలా మెత్తగా స్మూత్గా ఉన్నాయి. వేడి వేడిగా ఉన్నాయి కాబట్టి అలా అనిపిస్తుంది. ఒక టూ అవర్స్ తర్వాత చూసినట్టయితే కొంచెం గట్టిగానే అవుతాయి, మనం కొరుక్కుంటూ తినవలసి ఉంటుంది. ఎందుకంటే వండపాకం కాబట్టి చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి స్మూత్గా. ఓకేనా, బాయ్ అండి.